కర్నాటకలో ఉచిత బస్సు పథకం అమలు తర్వాత తెలంగాణలో ఈ పథకాన్ని అమలు చేస్తున్నారు. ఇటీవల ఏపీలోనూ ఉచిత బస్సు పథకాన్ని స్వాతంత్ర దినోత్సవం సందర్భంగా సీఎం చంద్రబాబు ప్రారంభించారు. లైకుల కోసం ఫ్రీబ‌స్ ప‌థ‌కాన్ని వాడుకుంది ఓ మ‌హిళ. అనంతపురం జిల్లాకు చెందిన ఓ మ‌హిళ తన తల్లికి ఇష్టమైన కట్లపొడి, ఆకులు తీసుకొచ్చేందుకు ఉచితంగా తాడిపత్రి నుండి అనంతపూర్ వెళుతున్నట్టు చెప్పింది. ఆధార్ కార్డు ఉంటే సరిపోతుందని పేర్కొంది. ప్రస్తుతం ఈ వీడియో సోషల్ మీడియాలో వైరల్ అవ్వడంతో ఏపీలోనూ మొదలు పెట్టారా అంటూ నేటిజన్లు కామెంట్లు పెడుతున్నారు.
మా నీకోసమే మా అనంతపురం పోతున్నా. ఫ్రీ బస్ కదా, నేను నమ్మలేదు కదా, ఫ్రీ బస్ లోపలికి పోతాను చూడు. ఆకులు, ఒక పేర్లు, కట్ల పొడి అన్ని తెచ్చేకి నీ కోసమే అనంతపురం పోతున్నా, తీసుకొని వస్తా మమ్మీ, సరేనా? వచ్చాను మా నీ కోసమే. మా కట్ల పొడి నీకు అనంతపురం చాలా ఇష్టం అంటావు కదా, కట్ల పొడి, ఆకులు, ఒక్క పేర్లు అన్ని తీసుకొని వచ్చే ఫ్రీ బస్ ఆధార్ ఉంటే పోలమా చాలా అంతే. నువ్వు అన్నావు కదా నేను చదువుకోవాలని నాకు తెలియదు నిజమేనా అని. నిజంగా బస్సు బస్సు దగ్గర ఉన్నా, బస్సు లోపల పోతున్నాను చూడు, నువ్వు నమ్ముతావు కదా, నీకోసమే అనంతపురం పోతున్నా.
ఉండండమ్మా.